ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు ఆకర్షించే లక్ష్యంగా యుఏఈలో పర్యటిస్తున్న సీఎం చంద్రబాబు దుబాయ్లో పారిశ్రామికవేత్తలు, భారత రాయబార కార్యాలయ అధికారులతో వరుసగా సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఉన్న విస్తృత అవకాశాలు వారికి వివరించారు. తొలి రోజు పర్యటనలో భాగంగా సీఎం చంద్రబాబు దుబాయ్లోని భారత కాన్సుల్ జనరల్ సతీష్ కుమార్ శివన్, అబుదాబిలోని డిప్యూటీ చీఫ్ ఆఫ్ మిషన్ అమర్నాథ్లతో సమావేశమయ్యారు. విశాఖపట్నంలో గూగుల్ సంస్థ $15 బిలియన్ భారీ పెట్టుబడి పెట్టిన విషయాన్ని ఈ భేటీలో సీఎం చంద్రబాబు ప్రస్తావించారు. రాష్ట్రానికి ఉన్న 1054 కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని సద్వినియోగం చేసుకుంటున్నామని, పోర్టులు, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణాన్ని వేగవంతం చేశామని వివరించారు. పారిశ్రామికవేత్తలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంతో జాప్యం లేకుండా అనుమతులు మంజూరు చేస్తున్నామని తెలిపారు. ఇక యుఏఈలోని వివిధ సావరిన్ ఫండ్స్ నుంచి ఏపీకి పెట్టుబడులు ఆకర్షించే అంశంపై కూడా చర్చించారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంపై ప్రశంసలు కురిపించిన చంద్రబాబు ఆయన వల్లే భారత్ యుఏఈ మధ్య వాణిజ్య పెట్టుబడుల సంబంధాలు బలపడ్డాయన్నారు. ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి భారీ ఊతం లభించింది. దుబాయ్కి చెందిన ప్రముఖ రియల్ ఎస్టేట్ దిగ్గజం శోభా రియాల్టీ గ్రూప్ అమరావతిలో ప్రపంచ స్థాయి గ్రంథాలయ నిర్మాణానికి 100 కోట్ల భారీ విరాళాన్ని ప్రకటించింది. రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో సీఎం చంద్రబాబు చేపట్టిన దుబాయ్ పర్యటనలో ఈ కీలక పరిణామం చోటు చేసుకుంది. దుబాయ్లోని Sobha realty group chairman Ravi మేనన్తో ముఖ్యమంత్రి భేటీ అయ్యారు. ఈ సమావేశంలో రవి మాట్లాడుతూ అమరావతిలో గ్లోబల్ ప్రమాణాలతో ఒక స్టేట్ లైబ్రరీని ఏర్పాటు చేసేందుకు తమ సంస్థ తరపున ఈ విరాళాన్ని అందిస్తున్నట్టు తెలిపారు. శోభా గ్రూప్ తీసుకున్న నిర్ణయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. అమరావతిని ప్రపంచంలోని ఉత్తమ నగరాల్లో ఒకటిగా తీర్చిదిద్దాలన్న తన ఆశయానికి ఈ విరాళం ఎంతగానో దోహదపడుతుందని బాబు అన్నారు.
బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. పలు జిల్లాల్లో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందనే హెచ్చరికల నేపథ్యంలో ప్రజలకు కావాల్సిన సహాయక చర్యలు చేపట్టాలన్నారు. ఇప్పటికే 5 జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించగా ఆ జిల్లా అధికారులు, ప్రజలు ఎప్పటికప్పుడు సమాచారం చేరవేయాలన్నారు. రెవెన్యూ, పోలీస్, అగ్నిమాపక శాఖలు చేపట్టే సహాయక చర్యలు, ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేటప్పుడు పంచాయతీరాజ్ సిబ్బంది కూడా పాలు పంచుకోవాలని పవన్ ఆదేశించారు. గ్రామంలో డ్రైనేజీలు, కాలువలు చెత్త, వ్యర్థాలు పేరుకుపోకుండా ఎప్పటికప్పుడు పూడికతీత పనులు చేపట్టాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంపై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు స్పందించారు. తనకున్న సమాచారం ప్రకారం ఆయనకు మంచి ట్రాక్ రికార్డు ఉందని చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లాలో జూదంపై పోలీసులు గట్టి నిఘా పెట్టారన్నారు. అందుకే డీఎస్పీపై అభియోగాలు వస్తున్నట్లు భావిస్తున్నట్లు చెప్పారు. ఉండి నియోజకవర్గంలో ఎలాంటి జూదు శిబిరాలు లేవని చెప్పారు. ఎంసీలో కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోందన్నారు.
నేనైతే అతను మంచి ఆఫీసర్ అని చెప్పి నాకున్న నాలెడ్జ్ దృష్ట్యా, ఎందుకంటే అబ్జర్వ్ చేస్తాను కాబట్టి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను మంచి ఆఫీసర్ అని నాకున్న రిపోర్టు. వెస్ట్ గోదావరి పేక ఆడుతున్నారు అంటే ఊపిరి తీసుకుంటున్నట్టే ఉంటుంది అక్కడ. మా జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో ఎవరు పడితే వారు ఇంట్లోనే ఎక్కడో ఆడేస్తూ ఉంటారు. చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ అయితే గత 2-3 నెలలుగా జరుగుతుంది. అందుకనే గత కొద్ది మాసాలుగా గవర్నమెంట్ ఉక్కుపాదం, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు ఉక్కుపాదం పెట్టిన తర్వాత భీమవరమే కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, చుట్టుపక్కల జిల్లాలు ఎక్కడా కూడా పేకాట అనేది జరగట్ల. భీమవరంలో కూడా పేకాట అనేది జరగట్లేదు. ఆయన నిజానిజాలు మాకు తెలియజేయండి అని చెప్పి ఎస్పీ గారిని అడిగినట్టుగా నేను ఇవాళ పేపర్లో, అన్ని పేపర్లో చూశాను. సో ఎస్పీ గారు రిపోర్ట్ ఇస్తారు. సో ఆయన శాఖే కాకుండా మిగిలిన శాఖలను కూడా పట్టించుకోవడం సంతోషించవలసిన విషయం. Is a very good officer.
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం నేపథ్యంలో ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో హోంమంత్రి అనిత వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఏ పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని, క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ఇక ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని నెల్లూరు, ప్రకాశం, కడప, తిరుపతి జిల్లాలకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపించినట్లు ఆమె తెలిపారు. శిథిలావస్థ భవనాల్లో నివసిస్తున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, డ్రైనేజ్ బ్లాక్స్ క్లియర్ చేయాలని, కంట్రోల్ రూమ్లు 24 గంటలు పనిచేయాలన్నారు. అటు శనివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని ఆదేశించారు. భారత్ ఆస్ట్రేలియా వాణిజ్యంలో ఆంధ్రప్రదేశ్ది కీలక పాత్రని మంత్రి నారా లోకేష్ అన్నారు. భారత్లో పెట్టుబడులకు ఏపీ గమ్యస్థానంగా ఉందని చెప్పారు. ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న Lokesh Brisbane business round table సమావేశంలో పాల్గొని మాట్లాడారు. భారత్ ఆస్ట్రేలియా మధ్య స్నేహపూర్వక ద్వైపాక్షిక వాణిజ్యం కొనసాగుతుందని పేర్కొన్నారు. Speed of doing, ease of doing విధానాలు అమలవుతున్నాయని వివరించారు. గత 16 నెలల్లో ఏపీకి 10 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయని చెప్పారు. విశాఖలో 1,33,000 కోట్లతో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటుకు ఒప్పందం జరిగిందని వెల్లడించారు. లండన్ పర్యటనకు సంబంధించి మాజీ సీఎం వైఎస్ జగన్పై సీబీఐ దాఖలు చేసిన పిటిషన్పై వాదనలు పూర్తయ్యాయి. బెయిల్ షరతులను జగన్ ఉల్లంఘించారని సీబీఐ కోర్టులో వాదించింది. లండన్ పర్యటనలో ఉన్నప్పుడు 3 సార్లు ఫోన్ చేసినా జగన్ నెంబర్ పనిచేయలేదని తెలిపింది. ఉద్దేశపూర్వకంగానే ఉపయోగంలో లేని నెంబర్ ఇచ్చారని సీబీఐ ఆరోపించింది. ఇటువంటి పరిస్థితుల్లో జగన్కు మరోసారి విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వకూడదని కోరింది. ఈ పిటిషన్పై తీర్పుని ఈ నెల 28న కోర్టు వెలువరించనుంది.
నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉండాలని మంత్రి నారాయణ ఆదేశించారు. గత కొన్ని రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. వర్షపు నీరు ఎక్కడా నిలిచి ఉండకుండా ఎప్పటికప్పుడు చర్యలు చేపట్టాలని సూచించారు. కాలువలపై ఆక్రమణలు ఉంటే వెంటనే వాటిని తొలగించాలని ఆదేశించారు. అటు వర్ష ప్రభావిత ప్రాంతాలను గుర్తించి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామని మంత్రి తెలిపారు. కాలువల్లో పూడిక తీత పనులు చేయటం వల్ల నెల్లూరు కార్పొరేషన్లో ఎక్కడా నీరు నిలవటం లేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 123 మున్సిపాలిటీల్లో 50 కోట్లతో పూడిక తీత పనులు చేపట్టామని అన్నారు. ఇక చంద్రబాబు చొరవతో నెల్లూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం 165 కోట్లు విడుదలైనట్లు మంత్రి నారాయణ పేర్కొన్నారు.
నెల్లూరు జిల్లాలో హైయెస్ట్ వచ్చి ఆత్మకూరు 14 సెంటీమీటర్ల వర్షం పడింది. అదేవిధంగా దుత్తలూరులో 11 సెంటీమీటర్లు, డిస్టిక్ యావరేజ్ 7 సెంటీమీటర్లు. నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు కార్పొరేషన్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 3-4 సార్లు సిల్ట్ తీశారు. గత 5 సంవత్సరాల్లో పేరుకుపోయిన సిల్ట్ అంతా తీయించాం. కొన్ని దగ్గరలో 2 అడుగులు, కొన్ని దగ్గర 3 అడుగులు, కొన్ని దగ్గర 1.5 అడుగు, కొన్ని దగ్గర 1 అడుగు సిల్ట్ స్పెషల్ డ్రైవ్ పెట్టి తీయించబట్టే ఈరోజు నెల్లూరు సిటీలో ఎక్కడ నీళ్లు నిలవాల. అక్కడక్కడ ఏదైతే ఫుట్పాత్లు ఏదైతే ఉన్నాయో దాని మీద యాక్చువల్గా ఆ రాళ్ళు వేసుకోవటం, బండలు వేసుకోవటం వల్ల ఆ కాగితాలు వచ్చి బ్లాక్ అవటం వల్ల వెనక్కి దాంట్లో తప్పితే ఎక్కడ కూడా లేదు. అందుకని అందరూ కూడా ప్రజలు హర్షిస్తున్నారు. నేను, కలెక్టర్ గారు, కమిషనర్ ఇప్పుడు టౌన్ అంతా తిరిగి వచ్చాం. ఎక్కడైనా నీళ్లు స్టాక్ అయి ఉన్నాయని, ఎక్కడ కూడా నీళ్లు స్టాక్ కాలేదు, బాగా చేశారు అధికారులు. ఇదే విధంగా రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు 123 మున్సిపాలిటీస్లో ప్రభుత్వం రాగానే 2024 ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు జూన్లో ఇచ్చిన ఆదేశం ఏంటంటే ఇమీడియట్గా మున్సిపాలిటీలో సిల్ట్ తీయించండి, వర్షాకాలం వచ్చే ముందంటే 50 కోట్ల రూపాయలు మున్సిపాలిటీస్కి ఫండ్ కూడా ఇవ్వటం జరిగింది సిల్ట్ తీయడం కోసం. డ్రైన్స్ ఇంకా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కచ్చా డ్రైన్స్ ఉన్నాయి. ఆ డ్రైన్స్ అన్ని పూర్తి చేయడానికి ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఒక 4,000 కోట్లతో ఒక ప్రాజెక్ట్ని యాక్చువల్గా శాంక్షన్ చేశారు. అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. అది కూడా టేకప్ చేస్తే 77 మున్సిపాలిటీస్లో, అంటే 50,000 కంటే ఎక్కువ పాపులేషన్ ఉండే మున్సిపాలిటీస్లో ఆ ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసింది. అవి 77 మున్సిపాలిటీస్ వచ్చినాయి. త్వరలో వాటికి టెండర్స్ కూడా పిలిచి వాటిని కూడా పూర్తి చేస్తే ఈ వర్షాకాలం సీజన్లో, అంతేకాకుండా బాత్రూమ్ నుంచి కిచెన్ నుంచి.
పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరంలో ఏర్పాటు చేసిన స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహాన్ని మంత్రులు కొల్లు రవీంద్ర, వంగలపూడి అనిత ముఖ్య అతిథులుగా హాజరై ఆవిష్కరించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎన్టీ రామారావు పేదల పెన్నిధిగా అనేక పథకాలు తీసుకొచ్చి ఆదుకున్నారని మంత్రులు పేర్కొన్నారు. ఎన్టీఆర్ తర్వాత ఆయన తెచ్చిన పథకాలను సీఎం చంద్రబాబు కొనసాగిస్తున్నారని, సంక్షేమంతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పాటు అందించారన్నారు. వైసీపీ నాయకులు రాష్ట్రాన్ని రాబందులా పీకుతున్నారని మంత్రులు రవీంద్ర, అనిత ఆరోపించారు. ఇక కూటమి సారథిలో ప్రజలకు సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, అలాగే హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ బత్తుల తాతయ్య బాబు తదితరులు పాల్గొన్నారు.
నాయకుడు విగ్రహం ఉండాలని అనుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాలైనా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఈ హైవే మీద పాయకరావుపేట వై జంక్షన్ లో ఒక విగ్రహం ఉంది, తర్వాత ఇంకెక్కడా కూడా విగ్రహం లేదు. కోనవానిపాలెం దగ్గర కొంచెం లోపలికి ఉంది. కానీ ఇక్కడ కంపల్సరీగా విగ్రహం పెట్టాలి అనుకున్నాం. మన మీద కుట్రలు చేసేవాళ్ళు, మన ఎన్డీఏ కూటమిని ఎలాగైనా మన మధ్య సంబంధాలు విడగొట్టాలని చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాలంటే మన అందరం కూడా కలిసికట్టుగా మనందరం కూడా పోరాటం చేయాలి. కలిసికట్టుగా పనిచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమానికి ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇవాళ ప్రపంచంలో జరుగుతున్నటువంటి పోటీలో మన వాళ్ళు ముందుండాలనేది లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దయచేసి ఒక స్టేబుల్ ప్రభుత్వం ఉండాలి, నిలకడగా ఉండే ప్రభుత్వం ఉండాలి. అందుకని ఇవాళ గోవింద్ గారు లాంటి నాయకులు ఇవాళ ఎన్నో సంవత్సరాలుగా సేవ చేసిన, ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా గోవింద్ గారిని వారి కుటుంబ సభ్యులు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రాబోయే కాలంలో ఒక ప్రవాహంలా రాకపోతారో ఖచ్చితంగా మేము హామీ మీకు చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ నరేంద్ర మోడీ గారు మొన్న వచ్చారు మన రాష్ట్రానికి, ఇప్పుడు దగ్గర దగ్గర 4 సార్లు వచ్చారు. ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలని కేంద్రం కూడా మనకు సపోర్ట్ చేస్తుంది. ఇవాళ ఇవన్నీ కూడా రాబోయే 15-20 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉండాలి. గత 14-19లో మనం అభివృద్ధి చేశాం, అనేక పెట్టుబడులు తీసుకొచ్చాం. కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని పూర్తిగా ఆపేసాం. ఇవాళ మళ్ళీ అదే పరిస్థితి మన రాష్ట్రంలో మరింత విభజన జరిగిన తర్వాత రాబోతా ఉంది. ఇవన్నిటికీ అడ్డుపడతా ఉన్నారు. ఇవాళ గూగుల్ సంస్థ వచ్చి 1,30,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతానికి వస్తాయి, అది మాకు వద్దని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవాళ తమిళనాడు ప్రభుత్వం అంటా ఉంది, ఏంటి అన్ని ఆంధ్ర రాష్ట్రానికేనా అని. కర్ణాటక ప్రభుత్వం మీద అక్కడ స్థానికులు తిరగబడతా ఉన్నారు. కానీ అన్ని రాష్ట్రాలకి పోటీగా నిలబడి గూగుల్ సంస్థని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత.
ఇసుక దోపిడీ విధానానికి కొత్త రూపు తీసుకొచ్చింది వైసీపీ నేతలేనని మంత్రి కొల్లు రవీంద్ర ఫైర్ అయ్యారు. అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మంత్రి రవీంద్ర మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో అమలు చేసిన ఇసుక దోపిడీ విధానానికి స్వస్తి పలికి ప్రజలకు ఉచిత ఇసుక అందిస్తున్న ఘనత తమ ప్రభుత్వానికే దక్కుతుందని మంత్రి స్పష్టం చేశారు.
ఇక మద్యం విధానంలో టెండర్లు పిలిచి నాణ్యమైన మద్యం సరఫరా చేస్తున్నామని మంత్రి అన్నారు. ప్రతి మద్యం బాటిల్ను స్కాన్ చేసిన తర్వాతే బయటకు పంపిస్తున్నామన్నారు. అటు బెల్ట్ షాపుల్లో కూడా ఎలాంటి అనుమతులు లేవని ఇప్పటికే రెవెన్యూ పోలీసుల ఆధ్వర్యంలో తనిఖీలు చేపడుతున్నట్లు మంత్రి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు బండారు సత్యనారాయణ, పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి కుట్రల్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు చేయాలని ప్రయత్నం చేసిన, సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసిన సీరియస్గా యాక్షన్స్ ఉంటాయని కూడా హెచ్చరిస్తూ, మేము చాలా పారదర్శకంగా ఉన్నాం. ప్రజలకి ఒక స్వచ్ఛమైన పరిపాలన అందించడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. వాళ్ళ సిట్ వేసినటువంటి దాంట్లో మొత్తం వాళ్ళ బండారం బయటపడతా ఉన్నాయి, పెద్ద చేపలు బయటపడతా ఉన్నాయి. జనాన్ని డైవర్ట్ చేయడం కోసం ఎందుకంటే మొన్న మొలకల చెరువు అన్నమయ్య జిల్లాలో జరిగినటువంటి సంఘటన, దాని మీద మేము చాలా సీరియస్గా వెళ్ళాం. ఎన్ఫోర్స్మెంట్ వింగ్ మొత్తం ఎప్పటికప్పుడు వెరిఫై చేస్తాం, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది. ఎన్ఫోర్స్మెంట్ వింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, బయటపడింది. దాన్ని ప్రభుత్వమే కల్తీ చేసి చేస్తుందని చెప్పి తప్పుడు ప్రచారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర చేశారు. ఆ కుట్ర అంతా కూడా మన బయటపడింది. ఎవరైతే జనార్దన్ ఉన్నాడో, ఎవరైతే దీనికి సూత్రధారి ఉన్నాడో, ఈ కార్యక్రమాలు చేయడానికి జోగి రమేష్ 3 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి ఆశ చూపి చేయించి అవన్నీ కూడా బయటికి రావడానికి, ఆ లీక్లన్నీ కూడా బయటికి రావడానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా క్లియర్గా అతను ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. దాని మీద డీటెయిల్గా మేము ఎంక్వైరీ చేస్తాం, మొత్తం కూడా బయటికి తీస్తున్నాం. అందుకనే షాప్స్లో కూడా ఇలాంటి ఎట్టి పరిస్థితులు ఎట్లాంటిది కూడా ఐడెంటిఫై చేయడం కోసం, ఎందుకంటే ఒక బార్ కోడ్ సిస్టమ్ పెట్టాం. సోకాల్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ టైంలో ఉంది, వీళ్ళు వచ్చేది తీసేశారు. 2014-19 నుంచే bar code system ఉంది, ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ ఉంది. టోటల్ డిస్టిలరీ దగ్గర నుంచి షాప్కి వచ్చే వరకు మొత్తం కూడా ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టంలో నడుస్తుంది. షాప్ నుంచి బయటకు వెళ్ళాక కూడా అది ఎక్కడున్నా సరే ఆ బాటిల్ని స్కాన్ చేస్తే దాన్ని పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా బయటకు వస్తాయి.
ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు సంక్షేమ పథకాల అమలుపై ఆర్టీజీఎస్ ద్వారా సమాచారం సేకరిస్తున్నామని మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ప్రజల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్లో 75% సంతృప్తి నమోదైందని వెల్లడించారు. రోజు 10 లక్షల మందికి ఫోన్ చేసి వివరాలు తెలుసుకుంటున్నామని, ఇంధన శాఖ, ఇసుక పాలసీ సేవలపై కూడా అభిప్రాయాలు తీసుకున్నామని చెప్పారు. ఇక పెండింగ్ బిల్లులు చెల్లించాలని సీఎం ఆదేశించారని, వాట్సాప్ పౌరసేవల యాప్ను మరింత యూజర్ ఫ్రెండ్లీగా మార్చాలని సూచించారని తెలిపారు. అటు 16 నెలల్లో 7 లక్షల ఉద్యోగాలు, అర్బన్ ప్రాంతాల్లో 50,000 ఇళ్లు మంజూరు చేయనున్నట్లు తెలిపారు.
వస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రజలకి సంతృప్తికరంగా ఉన్నాయా లేదా వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పేసి ఒక క్వశ్చనేర్ తయారు చేసుకుని చీఫ్ సెక్రటరీ గారు, అదేవిధంగా సీనియర్ మోస్ట్ అధికారులతో కలిపి అందరూ కూడా కలిసి ఒక క్వశ్చనేర్ తయారు చేసుకుని ఆ క్వశ్చన్స్ ద్వారా, ఆ ప్రశ్నల ద్వారా ప్రజల అభిప్రాయాలను తెలుసుకుంటాం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. సంతోషం ఏంటంటే 75.1 సంతృప్తికరంగా మాకు వచ్చిన రిజల్ట్స్ అని చెప్పేసి కూడా ఈ ఏదైతే టెలిఫోన్ ద్వారా సమాచారం తెలుసుకున్నామో 75.1% ప్రజలు ప్రభుత్వ సేవల పట్ల కానివ్వండి, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల పట్ల కానీ సంతృప్తికరంగా ఉన్నారని చెప్పేసి వారు తెలియజేయటానికి సంతోషిస్తానని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ముఖ్యమంత్రి గారు నిన్న ఆర్టీజీఎస్, ఎందుకంటే క్యాబినెట్ మీటింగ్స్, పెట్టుబడులకు సంబంధించిన సమావేశాలు, దాంతోపాటు ప్రతి వారం కూడా ఆర్టీజీఎస్ మీటింగ్ నిర్వహించి ఈ సమాచారం డేటా అనలిటిక్స్ ద్వారా ప్రజల అభిప్రాయాలను విశ్లేషించుకుని ముందుకెళ్తుంది ప్రభుత్వం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే కొంత పర్సంటేజ్ అసంతృప్తిగా ఉన్నారో, అంటే అన్ఇంటరప్టెడ్ కరెంట్ రావట్లేదని కానివ్వండి, అన్ఇంటరప్టెడ్ కరెంట్ రావట్లేదని కానివ్వండి, లేదా వోల్టేజ్ డ్రాప్స్ ఉన్నాయని కానివ్వండి,
కందుకూరు నియోజకవర్గం దారకానిపాడు గ్రామానికి చెందిన తిరుమలశెట్టి లక్ష్మీనాయుడు హత్య రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే.
ఇబ్బంది.
ఇక బాధిత కుటుంబ సభ్యులకు భరోసా కల్పించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా మంత్రి నారాయణ ఆధ్వర్యంలో లక్ష్మీనాయుడు కుటుంబ సభ్యులకు చెక్కులు అందజేశారు. కుటుంబ సభ్యులకు 18 లక్షల విలువ చేసే చెక్కులు మంత్రి నారాయణ పంపిణీ చేశారు. నగదుతో పాటు బాధిత కుటుంబ సభ్యులకు 2 ఎకరాల చొప్పున మొత్తం 6 ఎకరాల భూమిని కేటాయించినట్లు మంత్రి తెలిపారు. అంతేకాకుండా పిల్లల చదువులకు సంబంధించిన ఖర్చులు ప్రభుత్వమే భరిస్తుందని అన్నారు. అదేవిధంగా ఆసుపత్రిలో వైద్యం పొందుతున్న తిరుమలశెట్టి పవన్ కుమార్కి 5 లక్షల రూపాయల నగదు, 4 ఎకరాల భూమిని ఇస్తున్నామని, గాయాలతో బాధపడుతున్న తిరుమలశెట్టి భార్గవ నాయుడుకు 3 లక్షల రూపాయలు నగదు ఇచ్చినట్లు మంత్రి నారాయణ తెలిపారు.
కూడా యాక్చువల్గా వాళ్ళిద్దరు బ్రదర్ని కూడా చంపాలని ప్రయత్నిస్తే వాళ్ళు తప్పించుకున్నారు. అయినా వాళ్ళిద్దరు కూడా యాక్చువల్గా ఒకరికైతే వెన్నుపూస బాగా డ్యామేజ్ అయింది, దానికి సర్జరీ చేశారు. అయితే ఇటువంటి వాళ్ళిద్దరు ఫ్రెండ్సే అయినప్పటికీ చిన్న లావాదేవీలతో వచ్చిన ఘర్షణ ఇలా జరిగింది. నిజంగా ఇటువంటి ఇది కరెక్ట్ కాదు, ఇది హత్య యాక్చువల్గా ఇది చేయటం. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వటం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకొని అతను అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద ఎవరైతే చనిపోయారో వారు చనిపోయిన లక్ష్మీనాయుడు.
కాకినాడ జిల్లాలో ఓ విద్యార్థినిపై జరిగిన అత్యాచార యత్న ఘటనపై మంత్రి నారా లోకేష్ తీవ్రంగా స్పందించారు. ఘటన వివరాలు తెలుసుకున్న వెంటనే షాకు గురైనట్లు తెలిపారు. నిందితుడిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేసినట్లు పేర్కొన్నారు. ఇలాంటి ఘోర ఘటనకు పాల్పడిన వారిని ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు. అటు విద్యార్థుల భద్రతపై ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, పాఠశాలలో పటిష్ట భద్రత ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించినట్లు మంత్రి లోకేష్ తెలిపారు. ఉరవకొండ నియోజకవర్గం విడపనకల్లు మండలంలోని హవళిగి, పాల్తూరు గ్రామాల్లో 7.40 కోట్ల అంచనాతో తాగునీటి పైప్లైన్ పనుల ప్రారంభోత్సవంలో మంత్రి పయ్యావుల కేశవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉరవకొండలో జరిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమం తనదే అన్నారు. హవళిగిలో నీటి సమస్యను ఏడాదిలోనే పరిష్కరించామని, వచ్చే 10 ఏళ్లు ఇబ్బంది ఉండదన్నారు. ఇక పేదల కోసం సీఎం చంద్రబాబు ప్రభుత్వం కృషి చేస్తోందని, ఉచిత బస్సులు, పెన్షన్లు, రైతు పథకాలు వంటి హామీలు అమలవుతున్నాయని తెలిపారు.
ఉరవకొండలో మన పిల్లలకి జూనియర్ కాలేజీ కట్టినా, ఉరవకొండకి హాస్పిటల్ కట్టినా, లేక మహిళా జూనియర్ కాలేజీ పెట్టినా, లేక ప్రతి ఊళ్ళో హై స్కూల్ బిల్డింగ్లు కట్టినా మీ పయ్యావుల కేశవే పనిచేయడం జరిగింది. జీబీసీ కాలువకి ఆధునీకరణ సిమెంట్ లైనింగ్ పూసింది కూడా ఎవరు అనంటే 2014 నుంచి 19 వరకు మీ పయ్యావుల కేశవే పనిచేయడం జరిగింది.
దాళ్వా పంటకు సాగునీరు విడుదల చేయాలని రైతులతో కలిసి కృష్ణా జిల్లా పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ కలెక్టర్ బాలాజీకి వినతి పత్రం అందజేశారు. కృష్ణా జిల్లాలో సముద్ర తీర ప్రాంతానికి సమీపంగా ఉన్న పెడన నియోజకవర్గంలో రైతాంగం దాళ్వా పంటను రెండో పంటగా ఆధారపడి ఉంటారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రభుత్వంతో మాట్లాడి రబీలో భాగంగా దాళ్వా పంటకు సాగునీరు విడుదల చేయాలని కలెక్టర్ని కోరారు. నియోజకవర్గంలో 4 మండలాలు ఉండగా ఈ 4 మండలాల రైతులు దాళ్వా పంటపైన ఎక్కువ ఆధారపడి బతుకుతున్నారని చెప్పారు.
ఈరోజు పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి రెండో పంట ఏదైతే ఉందో మరి దాళా పంట కావాలని చెప్పేసి పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, రైతులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే పెడన నియోజకవర్గం అంటేనే శివారు ప్రాంతం, సముద్రానికి ఆనుకుని ఉండేటువంటి నియోజకవర్గం పెడన నియోజకవర్గం. ముఖ్యంగా మరి బంటు మిల్లి కానివ్వండి, కృషి కానివ్వండి, పెడనకు సంబంధించినటువంటి రైతులకి రెండో పంట లేకపోతే కనుక అక్కడ మినువులు కూడా పండేటువంటి పరిస్థితి ఉండదు.
డబుల్ ఇంజిన్ సర్కార్తో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పరుగులు పెడుతోందని బీజేపీ ఏపీ అధ్యక్షుడు మాధవ్ చెప్పారు. దీంతో కర్ణాటక లాంటి రాష్ట్రాలు కూడా అసూయ పడుతున్నాయన్నారు. విజయవాడలో బుధవారం జరిగిన పార్టీ సమావేశంలో ఆయన మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి 11,444 కోట్లు, గూగుల్ డేటా సెంటర్ రూపంలో $15 బిలియన్ పెట్టుబడి, అంటే దాదాపు 1,25,000 కోట్లు రావడం ద్వారా విశాఖను గ్లోబల్ గ్రోత్ సెంటర్గా మార్చే దిశగా అడుగులు వేస్తున్నామని పేర్కొన్నారు.
రాష్ట్రానికి పెట్టుబడుల రూపంలో రావటం, ఏ రాష్ట్రానికి 1.5 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు ఎప్పుడూ రాని ఒక వైనం. బ్యాలెన్స్ అండ్ ఇంక్లూజివ్ గ్రోత్, సమగ్ర సమ్మిళిత అభివృద్ధి.
ఏపీలో ఆరోగ్యాన్ని స్ట్రక్చర్ ఎక్కించారని వైఎస్ షర్మిల అన్నారు. ఆరోగ్యశ్రీని శాశ్వతంగా మూసివేయడానికి కూటమి సర్కార్ ప్రయత్నిస్తోందని అన్నారు. కార్పొరేట్ హాస్పిటల్ ఉన్న వైద్యం పేదవాడికి చేరాలన్న ఉద్దేశంతో వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ పథకాన్ని ప్రవేశపెట్టారని, కోట్ల మంది ప్రజలు ఆరోగ్యశ్రీ ద్వారా లబ్ధి పొందుతున్నారని చెప్పారు.
ప్రభుత్వం యొక్క సహకారం కారణంగా నార్త్ కోస్టల్ హైడ్రోజన్.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆరోగ్యాన్ని స్ట్రెచర్కిచ్చారు చంద్రబాబు గారు. ఆరోగ్యశ్రీ పథకం పేదవాడి ఆరోగ్యానికి భరోసా కలిగించే పథకం. అలాంటి ఆరోగ్యశ్రీని, అంటే పేదవాడికి ఆరోగ్యం ఇచ్చే ఆరోగ్యశ్రీని కోమాలోకి పంపించడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కూటమి సర్కార్ చర్యలు కనిపిస్తున్నాయి.
ఇది ఎక్కడి అన్యాయం అని అడుగుతున్నాం. నిజానికి రాజశేఖర్ రెడ్డి గారికి అంత మంచి పేరు వచ్చింది అంటే దానికి కారణం ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు. మనసున్న నాయకునిగా రాజశేఖర్ రెడ్డి గారు నిరూపించుకున్నారు అంటే.
వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్న దస్తగిరిని బెదిరించిన కేసులో ప్రత్యక్ష సాక్షిగా ఉన్న మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి పోలీసుల విచారణకు హాజరయ్యారు. దస్తగిరిని బెదిరించిన కేసుపై ఏర్పాటు చేసిన కమిటీ విచారణకు బీటెక్ రవి హాజరయ్యారు. 2023 నవంబర్లో రిమాండ్ ఖైదీగా కడప సెంట్రల్ జైల్లో ఉన్న దస్తగిరిని వివేక హత్య కేసు నిందితుడు శంకర్రెడ్డి కుమార్ డాక్టర్ చైతన్యరెడ్డి జైల్లో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారని, అదే సమయంలో దస్తగిరి బ్యారక్లోకి వెళ్లి చైతన్యరెడ్డి బెదిరించారని బీటెక్ రవి ఆరోపించారు. అదే సమయంలో తాను రిమాండ్ ఖైదీగా దస్తగిరి ఎదుర్కొన్న బ్యారక్లో ఉన్నానని విచారణ కమిటీకి రవి వివరించారు. తమకు అనుకూలంగా మారుకుంటే దస్తగిరిని చంపేస్తామని బెదిరించినట్లు ఆ తర్వాత తెలిసిందని బీటెక్ రవి కమిటీకి చెప్పినట్టుగా తెలుస్తోంది. దస్తగిరి బెదిరింపుల కేసు విచారణ అనంతరం బయటకు వచ్చిన బీటెక్ రవి ఆ రోజు జరిగిందంతా కమిటీకి వివరించారని తెలిపారు.
23వ సంవత్సరం నవంబర్ 14th నుంచి 29th వరకు నేను జ్యుడిషియల్ రిమాండ్లో ఇక్కడ మీకు ఎదురుగా కనిపించే ఈ సెంట్రల్ జైల్లో నేను ఉండడం జరిగింది. అయితే నేను 29వ తేదీ నాకు బెయిల్ వచ్చి రిలీజ్ అయినాను. దానికి ఒక రోజు ముందు అంటే 28వ తేదీ ఏదైతే వివేకానంద రెడ్డి కేసులో ఇప్పుడు ముద్దాయిగా ఉన్న దేవిరెడ్డి శంకర్రెడ్డి వాళ్ళ అబ్బాయి అయినటువంటి డాక్టర్ చైతన్య రెడ్డి తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు నేను అదే టైంలో కూడా వివేకానంద
శబరిమల అయ్యప్ప స్వామిని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ప్రఖ్యాత పుణ్యక్షేత్రాన్ని సందర్శించిన తొలి మహిళా దేశాధినేతగా ఆమె రికార్డుకెక్కారు. మాజీ రాష్ట్రపతి వివి గిరి 1970లో శబరిమలను సందర్శించి మణికంఠ స్వామికి పూజలు చేశారు. కేరళలో పర్యటిస్తున్న ద్రౌపది ముర్ము పంపానది నుంచి గణపతి ఆలయం చేరుకున్నారు. అక్కడ పూజలు చేసిన అనంతరం అయ్యప్ప మాలధారణ దుస్తులు ధరించి కెట్టునీర కార్యక్రమంలో పాల్గొన్నారు. పవిత్రమైన ఇరుముడిని తలపై పెట్టుకుని 18 మెట్లను ఎక్కి అయ్యప్ప స్వామివారిని దర్శించుకున్నారు. ఆ తర్వాత మాలికాపురం ఆలయాన్ని కూడా రాష్ట్రపతి సందర్శించారు. రాష్ట్రపతి ముర్ముతో పాటు ఆమె అల్లుడు గణేష్ చంద్ర హోంబ్రామ్, ఇతర సిబ్బంది కూడా ఇరుముడితో స్వామిని దర్శించుకున్నారు. ఏపీ రాజధాని అమరావతిలో బ్యాంకుల శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ హాజరవుతున్నారు. మొత్తం 12 ప్రధాన బ్యాంకు కార్యాలయాలకు ఈ నెల 28న శంకుస్థాపన చేయనున్నారు. సీఎం చంద్రబాబు, ఆర్బీఐ గవర్నర్, పలు బ్యాంకుల ఉన్నతాధికారులు, ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు 3 ఎకరాల స్థలం ఇవ్వగా 14 అంతస్తుల భవనం నిర్మిస్తోంది. అటు Canara, Union Bank, Bank of Baroda, Indian Bank, Andhra Pradesh State Cooperative Bank, Punjab National Bank, Bank of India, Central Bank of India భవనాలను ఒకే ప్రాంతంలో నిర్మించనున్నారు.
ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్న టీమిండియా 3 వన్డేల సిరీస్లో 1-0 తేడాతో వెనుకబడింది. సిరీస్ను డిసైడ్ చేసే రెండో వన్డే అడిలైడ్ వేదికగా రేపు జరగనుంది. ఇప్పటివరకు టీమిండియా ఈ వేదికలో 15 వన్డేలు ఆడగా 9 మ్యాచ్లు విజయం సాధించింది. 2008 నుంచి ఇప్పటివరకు ఒక్క వన్డే మ్యాచ్ కూడా ఓడిపోలేదు. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ 54 పరుగులు చేస్తే వన్డే క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో రెండో స్థానానికి చేరుతాడు. సచిన్ టెండూల్కర్ అగ్రస్థానంలో ఉన్నాడు. పెర్త్ వేదికగా జరిగిన తొలి వన్డేలో భారత్ 7 వికెట్ల తేడాతో ఓడింది. వర్షం కారణంగా 26 ఓవర్లు కుదించిన మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ 9 వికెట్ల నష్టానికి 136 పరుగులు చేసింది. అటు ఆస్ట్రేలియా మరో 29 బంతులు మిగిలిండగానే లక్ష్యాన్ని ఛేదించి విజయం సాధించింది. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.